వజ్రాలు, వైఢూర్యాలు, పచ్చలు ఈ సంగమంలో ఎంత అందంగా ఉన్నాయో. ఇటు మందాకిని, ఇటు మందాకిని పరవళ్ళు, ఇటు అలకనంద ఒరవడి. ఇది సంగమం రుద్ర ప్రయాగ. ఓం నమ శివాయ. మరోసారి చూడండి, ఈ సంగమంలో ఈ రెండు నదీమ తల్లులు తీసుకొచ్చిన ఈ రాళ్ళు ఎంత ఎంత అందంగా ఉన్నాయో. ప్రకృతి అంతా ఇక్కడ తీర్చిదిద్దేసినాయి. వావ్ వావ్, ఎంత అందంగా ఉంది ప్రకృతి, ఎంత అందంగా ఉంది ఆ నదులు, లోయలు, పర్వతాలు. మందాకిని పట్టుకుని ఇలా వెళ్ళిపోతే కేదార్నాథ్ వెళ్ళిపోతాం. ఈ అలకనందని పట్టుకుని ఇలా వెళ్ళిపోతే బద్రీనాథ్ వెళ్ళిపోతాం. ఇక్కడి నుంచే రెండు దారులు విడిపోతాయి, బద్రీనాథ్, కేదార్నాథ్, రుద్రప్రయాగ్. ప్రకృతిలో సహజమైన వర్ణాలు, ఎన్ని రంగులు, ఎన్ని రంగులు, ఎన్ని రంగులు. జై శ్రీకృష్ణ. ఎన్ని అందాలు నాయనా, ఎన్ని అందాలు సృష్టించేసావు, ఎన్ని వర్ణాలు దిద్దావు, ఎన్ని గీతలు గీసావు. అలకనంద, మందాకిని, రెండు రంగులు ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయి.